ఎక్స్పోజింగ్ వల్లే, సరైన వస్త్రధారణ లేకపోవటం వల్లే లైంగిక హింస, అత్యాచారాలు పెరుగుతున్నాయా?
కన్ఫర్మ్గా అండి. ప్రేరేపణ కదండి, ప్రేరేపిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకుంటే చిన్న చిన్న పిల్లలు అప్పుడే ఏజ్లోకి వచ్చిన వాళ్ళకి ఒక రకమైన అంటే ఎలా చెప్పాలి మీకు, హార్మోన్ చేంజెస్ ఉంటాయి, ఉద్రేకపూర్వకమైన కొంతకాలం అయితే వాళ్ళకి స్టేబుల్ వస్తుంది, మైండ్ మెచ్యూరిటీ వస్తుంది.
హ్మ్. ఉద్రేకము అంతే. హ్మ్.
ఆ టైంలో ఉండదు. పక్కనున్నవాడు ఎవడో ప్రేరేపించవచ్చు ఏదో విధంగా, వాడు వీడు ఏకమయ్యి చేయకూడని తప్పులు చేసి తర్వాత జువైనల్ జైలుకి వెళ్ళే వాళ్ళు ఎంతమందిని చూసాం మనం.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ దేనికంటారు? ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఇలాంటి బూత్ కంటెంట్ ఇది లేకుండా అయితే లేదు.
హ్మ్.
ఇవన్నీ మనం కట్టడి చేయాలి, కంట్రోల్ చేయాలి. మన పిల్లల భవిష్యత్తు కోసం, మన దేశ భద్రత కోసం, దేశ భవిష్యత్తు కోసం. ఎందుకు అంటారా, మన భావి తరం పాడైపోతే మొత్తం తరాలన్నీ పాడైపోతాయి. మొత్తం తర్వాత వారి పిల్లలు వారి పిల్లలు వారి పిల్లలు పోతే ఇంక భారతదేశంలో ఉన్నవంత ఏమవుతుంది సార్?
హ్మ్.
సో మనం ఇప్పటి నుంచి ఇవన్నీ మనం యాక్సెప్ట్ చేయకూడదండి.
యాజ్ you said that వస్త్రధారణ లేకపోతే విచ్చలవిడిగా ఎక్స్పోజింగే అత్యాచారాలకి, లైంగిక హింస పెరిగిపోవడానికి కారణమే కనుక అయితే రెండే రెండు ఉదాహరణలు మీకు గుర్తు చేస్తాను కళ్యాణ్ గారు. కొన్నేళ్ల క్రితం వరంగల్లో తల్లి పొత్తిళ్లలో పడుకున్నటువంటి 9 నెలల చిన్నారిని తీసుకువెళ్ళి అత్యాచారం చేశారు కదా.
9 నెలల చిన్నారి, ఎస్, ముసలావిని కూడా చేశారు. నేను చెప్తా, లేదండి కాదండి, ఇప్పుడు చెప్తా.
వీళ్ళిద్దరు ఏం ఎక్స్పోజింగ్ చేశారు? ఏ స్విమ్ సూట్ వేసుకున్నారు?
వాళ్ళు ఏం చేయలేదు పాపం, వాళ్ళకి పాపం శుభం తెలియదు. కానీ ఆ వెధవ ఎవడైతే ఉన్నాడో మీరు చూస్తే, నేను కూడా విన్నది, నేను సైకాలజీ చదువుకున్నానా లేదనేది పక్కన పెడితే నేను స్టడీ చేస్తాను, మనుషుల్ని చదువుతాం, చాలా చూస్తాం.
మనుషులు చదువుతాం, జీవితాన్ని చదువుతాం కదా.
వాళ్ళకి బూత్ కంటెంట్లో చాలా చాలా చిత్ర విచిత్రమైనవని ఉంటాయి. అందులో చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, పిన్ని, చెల్లి, అసలు నేను అవన్నీ మీకు తెలుసు, నేను చెప్పలేను నా నోటితో.
ఇండియన్ అడల్టరీ కంటెంట్లో అంతే ఉందిలేండి.
నాను అడల్టరీ కంటెంట్ కూడా నేను చెప్పలేనయ్యా, నాకు అసలు అవన్నీ విన్నవాడు, అవన్నీ చూసినవాడు, వాడికి టైం వస్తే అట్లా చేయాలని ఫీల్ అయిన వాడు లాంటి దొంగ వెధవ, దరిద్రపు వెధవ చేసిన పని అండి అది. వాళ్ళు ఏం చేయలేదండి పాపం, వాళ్ళ తప్పు లేదు, వాళ్ళు ఏం ఎక్స్పోజ్ చేయలేదండి. వాడు చూసాడే ఆ కంటెంట్, ఇలా చెయ్యాలి, చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు అంటే వాళ్ళకి ఒక రకమైన ఏమంటారు దాన్ని, psychic behaviour.
Psychic behaviour,
Plus అది కాకుండా కొంతమందికి కొన్ని ప్యాషన్ అంటారు, ఎస్, ఫ్యాంటసీలు, ప్యాషన్లు, ఇవన్నీ ఉన్న వెధవలు చేసిన పని అది.
ఫ్యాంటసీలు, ప్యాషన్లు,
వాళ్ళేం అలా ఎక్స్పోజ్ చేయలేదు.
అడ్డు అదుపు లేకుండా వస్తున్నటువంటి అశ్లీల కంటెంట్ వల్లే ఇలా.
ఎస్, కంటెంట్ వల్లే. మీరు ఇది కూడా అందులో మీరు బుక్లో మీరు అంటే చాలా రాస్తారు కదా, అవి చదివిన వాళ్ళు, ఉద్రేకపడిన వాళ్ళు, ఇవన్నీ అందుకే సార్ నేను ఓపెన్గా ఒప్పుకోవాలి ఇవన్నీ. అందుకేనండి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మనం వీటిని ఎంకరేజ్ చేయకూడదు. మనం జాగ్రత్తగా మన పిల్లల్ని జాగ్రత్త పొదివి పట్టుకొని తల్లి గర్భంలో ఉన్నట్టే పెంచుకోవాలండి. అలాంటి స్థితిలో ఉన్నాం, మీరు జాగ్రత్త పడండి ప్రతి తల్లి తండ్రి.
లవ్ జిహాద్ చేస్తున్నారు, మతాలు మారుస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. నలుగురు ఐదుగురిని కనాలి. మన హిందూ ఆడపిల్ల వెళ్ళి వేరే మతం వాళ్ళని పెళ్లి చేసుకుంటే వాళ్ళకి పిల్లలు కనిస్తుంది, మన పిల్లలు తగ్గిపోతున్నారు, వాళ్ళ పిల్లలు పెరిగిపోతున్నారు. భారతదేశం ఎటు వెళ్తుందో నాకు అర్థం కావట్లేదు. మేము రోజు అర్ధరాత్రి కూడా పిలిస్తే వెళ్తాం లవ్ జిహాద్ కేసెస్కి, కౌన్సిలింగ్కి. అలాగే గోమాతల గురించి మేము నేను ఇది ఒకటే కాదు సార్, నేను అన్నీ చేస్తున్నా. మీకు తెలియదంతే, కళ్యాణ్ ఏం చేయట్లేదు అనుకుంటున్నారు, ఓన్లీ టీవీలో కనిపిస్తుంది, గట్టిగా అరుస్తున్నారు. నేను చేసే వెనక సేవ మీకు తెలియదు ఎవ్వరికి, తెలియచేయాల్సిన అవసరం నాకు లేదు.